Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజైతే పిల్లలకి చాలా హెల్దీ అండ్ ఈజీగా టేస్టీగా ఉండే ఒక స్నాక్ ఐటెం అయితే చేస్తున్నానండి. దానికోసం అయితే పొద్దున్నే శనక్కాయ పప్పులు అయితే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వాటిని శుభ్రంగా కడిగేసుకొని 2 టీ గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ అయితే చాలా తక్కువ అయితే వేసుకోండి. ఇప్పుడు వీటిని అయితే మనం ఉడకబెట్టేసుకోవాలి. వాటర్ అయితే వీలైనంత తక్కువగా అయితే వేసుకోండి. కుదిరే వాళ్ళైతే దీన్ని స్టీమ్ ద్వారా అయితే ఉడకబెట్టుకోండి. నేనైతే వాటర్ వేసి అయితే ఉడకబెట్టుకుంటున్నా. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా అయితే ఉడకబెట్టుకుంటానండి. కొంచెం వాటర్ కూడా వేస్ట్ చేయండి ఇందులో, ఎందుకంటే ఇప్పుడు పప్పుల్లో కన్నా ఇందులో ఉడికే వాటర్లోనే ఎక్కువ ప్రోటీన్స్ విటమిన్స్ అయితే ఉంటాయండి. కాబట్టి మనం వాటర్ని వేస్ట్ చేయకూడదు. ఇవైతే ఇంకొంచెం ఉడకాలండి. ఇంకా పెద్ద మంట అయితే పెట్టేసుకుంటాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. అప్పుడు ఈ శనక్కాయ పప్పులకు ఉప్పు పట్టి బాగా రుచిగా ఉంటాయి. ఇవైతే ఇంకా హై ఫ్లేమ్లోనే బాగా ఉడకబెట్టుకుంటున్నాను. ఈ వాటర్ అంతా ఆవిరైపోవాలండి ఇందులోనే. మనకి వాటర్ వేస్ట్ అయితే పోదు. ఇంకా మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఇలా ఉల్లిపాయ మసాలాలాగా ఇష్టం లేని వాళ్ళు అయితే ఇలాగ ఉత్తి అయితే తినేయచ్చు. మనం శనక్కాయలు ఉడకబెట్టుకుని తింటాం కదండి, సేమ్ అలాగే ఉంటాయి. ఇవైతే వాటర్ అంతా ఇంకిపోయినాయండి. ఇవైతే ఇంకో బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. ఇవైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లో ఈ శనక్కాయ పప్పులు అయితే వేసేసుకుంటానండి. ఇవైతే పిల్లలకి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయితే చాలా ఈజీగా సింపుల్గా అయిపోయిద్దండి. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో అయితే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ అయితే వేసుకుంటున్నా. అలాగే ఒక టమాటా అండి. మనం సన్నగా తరగడం వల్ల పిల్లలు కూడా తినేస్తారండి. పెద్ద ముక్కలు అయితే అవి మళ్ళీ తీసి పక్కన పెడతారు. కాబట్టి ఇలా సన్నగా అయితే తరిగేసుకుంటే వాళ్ళు తినేస్తారు బాగా. ఇవైతే ఒకసారి కలిపేసుకుంటున్నా. స్పూన్తో కన్నా మనం చేత్తో కలిపితే దీని టేస్ట్ అయితే వచ్చిద్దండి. నేనైతే చేత్తోనే కలుపుతున్నాను. ఇవైతే కలిపేసుకున్నానండి. ఇందులో అయితే కొంచెం కారం అయితే వేసుకుంటున్నా. పిల్లలు తింటారు కదండి, అందుకే కొంచెం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇందాక శనక్కాయ పప్పులు వేసాను కదండి, లైట్గా అయితే వేసుకుంటున్నా.
ఇందులో మనకు కావాలంటే క్యారెట్ తురుము అవి కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో ఒక చిన్నపిల్ల ఉందండి, ఆ పిల్లకి అన్నీ ఏరి పెట్టాలి. అలా క్యారెట్ తురుము వేస్తే మొత్తం ఏరి పెట్టాలి, అందుకనే నేను వేయట్లేదు. ఇందులో మామూలుగా అయితే కారబూంది అలాంటివి అయితే వేస్తానండి. కానీ ఇంట్లో అయితే చక్రాలు ఉన్నాయండి పండగ చేసినవి. వాటిని అయితే కొంచెం క్రష్ చేశానండి, నలిపాను. ఇంకా చక్రాలే వేస్తున్నాను ఇందులో. వీలైనంత వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేస్తే మంచిదండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకోవచ్చు టేస్టీగా. ఈ చక్రాలు కూడా వేసి కలుపుకున్నాను. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ అయితే పిండుకుంటానండి ఇందులో. ఇంకా ఇందులో ఏం మసాలాలు ఏమీ వేయట్లేదండి, చాలా హెల్తీగా అయితే చేసుకోవచ్చు. ఇందులో మనకు అవసరం ఉంటే కీర దోసకాయ ముక్కలు అలాంటివి కూడా వేసుకోవచ్చండి. సలాడ్ లాగా అయితే ఉండిద్ది. ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకొని కలుపుకోండి, ఇంకా టేస్ట్ వచ్చింది దీనికి. ఇంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే శనక్కాయ పప్పుల మసాలా అయితే రెడీ అయిపోయింది. పల్లీ మసాలా కూడా అంటారండి దీన్ని. ఇదైతే నా స్టైల్లో చేశాను. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఇది. మీరైతే తప్పకుండా ఒకసారి దీన్ని అయితే ట్రై చేయండి. అలాగే Valli's Kitchenని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అందరూ ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే అలా అయితే రెడీ అయిపోయింది. హెల్దీ ఫుడ్ తిందాం, హెల్దీగా ఉందామండి. ఓకే అండి, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే Valli's Kitchenని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.